Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అనేది మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. హైదరాబాద్ నుంచి ఒక అన్న అమౌంట్ పంపించింటైతే ఈ వెహికల్ అయితే నేను తీసిచ్చి పంపిస్తున్నాను. ఇప్పుడు కంటైనర్ ద్వారా అయితే పంపిస్తాను. వెహికల్ అయితే మహింద్రా XUV five hundred exclusive model అండి. రెండు వేల పదహైదు model, W eight variant, W eight exclusive. దీనిలో సన్ రూఫ్ కూడా వస్తాయి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఎనభై ఒక్క వెయ్యి అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు వెహికల్ కి. ఎనభై ఒక్క అయితే మొత్తం టోటల్ ఒరిజినల్ రీడింగ్. వెహికల్ అయితే చాలా బాగుంది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఎంత ఇప్పించానో కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది
ఫ్రెండ్స్, మీరు మొత్తం ఒక వెహికల్ అయితే చూడండి ఒకసారి. Delhi number vehicle, exclusive model. దీనిలో సన్ రూఫ్ కూడా వస్తుంది వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు వెహికల్ యొక్క కండిషన్. టైర్ కండిషన్ చూడొచ్చు మీకు. Seven sixty to seventy percent tyre condition ఉంది. అలాయ్ వీల్స్ కూడా ఉంటాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చండి మీరు బండి మొత్తం. రీడింగ్ కూడా చూపిస్తున్నాను. ఎనభై ఒక్క అయితే రీడింగ్ తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. చూడొచ్చు, బండి అయితే చాలా అంటే చాలా బాగుందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ లేదు ఉంది. మీకు వీడియోలో కనబడుతుంది రివర్స్ కెమెరా కూడా. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూస్తే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది వెహికల్కి. స్టీరింగ్ కంట్రోలర్స్, క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ కూడా ఈ వెహికల్కి అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. సీట్ కవర్ కూడా చూడొచ్చు. సీట్ కవర్ అయితే చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చు, వెహికల్ సన్ రూఫ్ కూడా వస్తుందండి. నేను ఓపెన్ చేయడం లేదు, బయట వర్షం పడుతుంది అందుకని సన్ రూఫ్ అయితే ఓపెన్ చేయడం లేదు. సన్ రూఫ్ అయితే నేను ఓపెన్ చేయలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. గ్లాస్ అయితే ఏం చేంజ్ కాలేదండి వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. చూడొచ్చు, మహీంద్రా X U V five hundred W eight variant. చూడొచ్చు లోపల లోపల కూడా ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా మీకు sixty to seventy percent back side ఉన్నాయి. కంటైనర్ అనేది వెహికల్ అయితే మొత్తం చెక్ చేసుకుంటున్నారు. ఇప్పుడు వెహికల్ కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నాడు వెహికల్. టోటల్ వెహికల్ అయితే చెక్ చేసుకుంటున్నాడు మొత్తం. వర్షం బాగా పడింది కాబట్టి గ్లాసులకు మొత్తం చెమ్మ అవుతుందండి. ఒకసారి చూడొచ్చండి మీరు.
ఒకసారి చూడొచ్చు, సీట్ కవర్లో కూడా కవర్లు కూడా సరిగ్గా తీయలేదు వెహికల్కి. చాలా నీట్గా అయితే ఉంది,
ला मैं पकड़ लेता हूँ, छोड़ दो।
చాలా నీట్గా అయితే ఉందండి బండి. జాక్ జాకిరాడ్ పానా అవి మొత్తం చూపిస్తున్నాను వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు, జాక్ జాకిరాడ్ పానా అనేది వెహికల్లోనే ఉన్నాయి. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూడొచ్చు, ఇక్కడ నుంచి కూడా సైడ్ లుక్ చూడొచ్చు వెహికల్. బండి యొక్క డాక్యుమెంట్స్ అయితే నేను దీంట్లో పెట్టేది పంపిస్తున్నాను. వెహికల్ యొక్క ఒరిజినల్ ఆర్సీ, వెహికల్ యొక్క original R C plus second key, తర్వాత ఇన్సూరెన్స్, పొల్యూషన్ డాక్యుమెంట్స్ మొత్తం దీంట్లో అయితే ఉన్నాయి వెహికల్వి. డాష్ బోర్డులో అయితే పెట్టడం జరిగింది.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా, రెండు వేల పదిహేను model Mahindra X U V W eight white colour vehicle, exclusive model అంటే దీనిలో సన్ రూఫ్ కూడా వస్తుంది. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. మొత్తం డాక్యుమెంట్స్ వచ్చేసి నేను డాష్ బోర్డ్ అయితే పెట్టినాను. మొత్తం వెహికల్ యొక్క మొత్తం డాక్యుమెంట్స్ అయితే డాష్ బోర్డు పెట్టాను. హైదరాబాద్ నుంచి అన్న నాకు అమౌంట్ అయితే పంపిస్తున్నారు, అందుకు అన్న వాళ్ళకైతే తీసి పంపిస్తున్నాను వెహికల్. ఇప్పుడు ఈ వెహికల్ నేను ఢిల్లీలోనే అన్న వాళ్ళకి ఆరు లక్షల ఇరవై వేలకైతే ఇప్పించానండి. నా కమిషన్ సపరేట్ సపరేట్, ఇక్కడ నుంచి డీజిల్ కంటైనర్ చార్జెస్ కూడా సపరేట్. హైదరాబాద్ అన్న వాళ్ళకి నేను ఆరు లక్షల తొంభై వేలకైతే ఇప్పించినాను. మీకు ఇటు ఇప్పుడైతే ప్రజెంట్ కంటైనర్ ద్వారా అదే పంపిస్తున్నానండి. భయ్యా, ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు పంపిస్తున్నాను. ఒక ఫోర్ డేస్లో అయితే అన్న వాళ్ళకైతే రిసీవ్ అవుతుంది. నేను అన్నకు బై రోడ్ కూడా బై రోడ్ తీసుకొస్తాను చెప్పినాను. లేదు లేదు కంటైనర్ ద్వారా తీసుకురా అయితే అన్న చెప్పినాడు. భయ్యా, ఏ గాడి కప్ తక్కువ కొంచెం
ये गाड़ी आपका हैदराबाद पाँच दिन में पहुँच जाएगा, फाइव डेज।
ఫోర్ నాలుగు నుంచి ఐదు రోజులు అయితే మీకు కంటైనర్ అయితే అన్న వాళ్ళకైతే డెలివరీ అవుతుంది వెహికల్. వెహికల్ అయితే చాలా బాగుంది వెహికల్. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.